సామూహిక పూజలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేపురం మండలం ర్యాలీ గ్రామంలోని స్థానిక మ్యూజిక్ హౌస్ వద్దగల కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వరపుత్ర శక్తి గణపతి ఆలయంలో సరస్వతి దేవి జన్మదినోత్సవం సందర్భంగా చిన్నారులు చేసే సరస్వతీదేవి పూజ కార్యక్రమాన్ని అర్చకులు ప్రసాద నిర్వహించారు అనంతరం చిన్నారులు చేసే సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించి చిన్నారులకు పలకలు పుస్తకాలు పెన్నులు మరియు ఎగ్జామ్ ప్యాడ్ లను రావులపాలెంకు చెందిన బ్యాటరీ సోమిరెడ్డి సౌజన్యంతో చిన్నారులకు అందజేశారు కార్యక్రమంలో శ్యాం అన్నపూర్ణ డాక్టర్ మోహిత్ తేజశ్రీ శ్రీకాంత్ లో పాల్గొన్నారు ఓ సుభద్ర ఓ రాయను ఓహన్ రాయను ओम विद्या रूपाय नमः ओम विशालाक्षाय नमः ओम ब्रह्मजयाय नमः ओम विमलाय नमः ओम विष्णुवे नमः ओम विष्णुवे नमः ओम वैष्णवे नमः ओम चंद्रकाय नमः ओम चंद्रवदनाय नमः ओम चंद्रलेख विभूषिताय नमः ओम सरस्वती नमः